గారి ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష గతంలో విధ్వంసం జరిగింది ఇప్పుడు మేము శుభరిపాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష అసలు అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష అంటే సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడం శుభ్రపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా తొమ్మిది నెలలు లక్ష కోట్లు పైగా అప్పులు చేయడం శుభ్రపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రోజుకి యాభై మంది మహిళలపై అఘాయిత్యాలు నేరాలు జరగడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే బెల్ స్టాప్ ద్వారా మధ్యలో ఏరులై పారడం శుప్రపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మెగా డిఎస్సీ పై తొలి సంతకం పెట్టి తొమ్మిది నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం ఒకటి నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగులకు డిఏపీ పిఆర్సీ ఐఆర్ ఇవ్వకపోవడం ఒకటి నేను అడుగుతున్నాను అధ్యక్ష రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం ఒకరి నేను అడుగుతున్నాను అధ్యక్ష యాబై ఎనబై మూడు లక్షల మంది విద్యార్థులకు అమ్మవని అలాగే వీళ్ళు చెప్తున్న తల్లికి వంద ఎగనామం పెట్టడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు రైతులు యాభై మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ ఫారం వేస్తారు అధ్యక్ష అది శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పదమూడు జీలు పారం వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అరవై శాతం నిస్కౌసం సదులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల్లో దాన్ని కుపరిపాలన అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మహిళలు సగం మంది ఉన్నాం అధ్యక్ష మహిళలకు ఇచ్చిన హామీ లేవక్కటి కూడా అమలు చేయకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ప్రత్యేక హోదా సాధించే అవకాశం ఉండి కూడా సాధించకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎత్తు తగ్గించడానికి కేంద్రం దగ్గర రాజీవ్ పట్టణం కుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఎంత దారుణంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ తమని తమ పరిపాలన సుపరిపాలనాన్ని చెప్పుకోవడానికి ఎంతవరకు సమంజసమని ఫైనల్ గా నేను అడుగుతున్నాను అధ్యక్షు